Welcome to social media show. ఈరోజు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న అంశాలు ఏంటి, పొలిటికల్ ఏంటి, పర్సనల్ ఏంటి, ఫ్యామిలీస్ ఏంటి, ఇంకా సినిమా ఏంటి, ఎవరెవరు ట్రెండ్ అవుతున్నారు, ట్రోల్ అవుతున్నారు, వాళ్ళ కండిషన్స్ ఏంటి, అసలు ఏంటి ఆ వివరాలు ఏంటో మనం తెలుసుకుందాం. మీకు ఎవరైనా కానీ ఇలాంటి వీడియోస్ ఏమన్నా ఉండి ఈ వీటి మీద డిస్కస్ చేయొచ్చు, ఇది చాలా ఇంపార్టెంట్ అనే అభిప్రాయంతో ఎవరైనా కలిగి ఉంటే వాళ్ళందరూ కూడా మనకి ఇలాంటి వీడియోలు పంపించాలి. అలాగ ఒక వీడియో వచ్చింది, అది చాలా వైబ్రెంట్గా ఉంది. అదేంటో మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, నాకు ఒకరు పంపించింది ఏంటంటే, చూడండి, సరే ఈయన పాలసీ దగ్గరికి మళ్ళీ వద్దాం. ఇసుక పాలసీ దాని మీద జరుగుతున్న గొడవ మీకు ఇది దేనికి సంబంధించి ఏంది అనేది చూద్దాం. ఇప్పుడు విజయవాడ
పిహెచ్డి రామకృష్ణ గారి ఆదేశాల మేరకు, డీసీపీ అధిరాజ్ సింగ్ రాణా గారి పర్యవేక్షణలో నిన్న మాకు రాబడిన సమాచారం మేరకు పడమట దర్శిపేట ఏరియాలో ఒక ఇంట్లో వ్యభిచార గృహం నిర్వహిస్తున్నారన్న సమాచారం ప్రకారం మేము మా పోలీస్ స్టేషన్ సిబ్బంది కలిసి దాడులు నిర్వహించడం జరిగింది. ఈ దాడుల్లో మేము ఒక ఆర్గనైజర్ని, అదేవిధంగా ఐదుగురు బాధిత మహిళల్ని, ముగ్గురు యువతుల్ని కూడా పట్టుకోవడం జరిగింది.
అది విజయవాడలో వీళ్ళు ఇది చేస్తే పడమట పోలీస్ స్టేషన్ వాళ్ళు రైడ్ చేస్తే దానిలో చిక్కిన వాళ్ళు ఏంటంటే ఒక ఆర్గనైజరు. ఇకపోతే ఈ ఈ న్యూస్ ఏదో చదివి వినిపిస్తుంది చూడండి. విజయవాడ పడమట లంక దర్శిపేటలో వ్యభిచార గృహంపై దాడి చేసి నిర్వాహకులను అరెస్ట్ చేసిన పడమట పోలీసులు గత కొంతకాలంగా రేకుల షెడ్డుని బ్యూటీ పార్లర్గా అద్దెకు తీసుకుని వ్యభిచారం నిర్వహిస్తున్నట్టుగా వెల్లడించిన పడమట సిఐ మోహన్ రెడ్డి, వ్యభిచార గృహం నిర్వహిస్తున్నటువంటి ఆర్గనైజర్ బి నాగేశ్వరరావుని అదుపులో తీసుకున్న సిఐ మోహన్ రెడ్డి, మరో నిర్వాహకుడు రాజేష్ కోసం గాలింపు. మొత్తం ముగ్గురు విటులు మరియు ఐదుగురు బాధిత మహిళలను అదుపులో తీసుకోవడం జరిగింది. సోమవారం సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో పక్కా సమాచారంతో అదుపులోకి తీసుకున్న పోలీసులు. విజయవాడ నగర పోలీస్ కమిషనర్ పిహెచ్డి రామకృష్ణ ఆదేశాల మేరకు విజయవాడ నగర పరిధిలో ఇటువంటి అసాంఘిక కార్యకలాపాల మీద మా నిఘా ఎప్పుడూ ఉంటుందని, ఇటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని నగర బహిష్కరణ వంటి శిక్షలు ఉంటాయని అన్నారు పడమట పోలీస్ స్టేషన్ వారు. గొప్ప విషయం, ఎందుకంటే ఈ స్పాలు, ఆ తర్వాత బ్యూటీ పార్లర్లు వాటన్నిటిలో ఇలాంటి కొంత ఇదేనా అదే ఏ ఇప్పుడు అడుగుదాం అసలు ఏంటి ఏం కథ అని.
బ్యూటీ పార్లర్ ఇదే అనుకుంటా, రేకుల షెడ్ ఇది చూడండి. ఇది ఈ రేకుల షెడ్ని బ్యూటీ పార్లర్గా మళ్ళీ చేసి దీనిలోనే ఒక ఐదు మంది అమ్మాయిలను పెట్టి ముగ్గురు విటులు దొరికారంట. ఐదు మంది అమ్మాయిలు, ముగ్గురు విటులు.
కాల్లో బిజీగా ఉన్నారు. మీరు.
హలో, అయితే ఇప్పుడు ఈ విజయవాడలో పడమట లంకలో ఏదో ఒక షెడ్డులో బ్యూటీ పార్లర్ పెట్టి దాని చాటున ఇవి నమ్ము వ్యభిచారం చేస్తున్నారంటగా.
ఆ ఆ ఆ అవును, వ్యభిచార గృహాలు నడుపుతున్నారు.
ఏందది?
పోలీసుల ఎంక్వైరీ పోలీసుల ఎంక్వైరీలో అది బయటపడింది.
ఓకే,
అది చాలా రోజుల నుంచి జరుగుతున్నట్టు నిఘా వర్గాల హెచ్చరిక.
సమాచారం,
ఆ
నిఘా వర్గాల సమాచారం.
ఆల్రెడీ సైట్ సమాచారం.
ఎక్కడమ్మాయిలు వాళ్ళు?
ఆ
ఎక్కడమ్మాయిలు అంటున్నా.
వాళ్ళ వాళ్ళంతా ఎక్కడి నుంచి అంటే మన ఏంటది కొంతమందిని వాళ్ళు ఈ ఎవరు వాళ్ళ పేర్లు ఏంది ఉన్నాయి అక్కడ ఈ ఏంది
న్యూస్లో అయితే పేర్లు లేవు, కానీ వాళ్ళు ఎక్కడమ్మాయిలు ఏంటి అంటే ఇప్పుడు స్టేట్లో కాదండి, పోయినసారి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అమ్మాయిలంతా ఈ విధంగా కిడ్నాప్ గురయ్యారు, వాళ్ళందరూ ఎక్కడ తిరుగుతున్నారంటే ఇప్పుడు కిడ్నాప్ గురైన వాళ్ళని తీసుకుపోయి మేజర్గా అమ్మాయిలని అంటే ఇలాంటి వ్యభిచార కూటముల్లోకే దింపుతారు, ఈ రొంపులోకే వ్యభిచార కూపంలోకే దించుతారు కదా.
అదే అదే అవును
అలాగా వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి? నార్త్ ఇండియా
కాదు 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 వీళ్ళు ఎట్లా అంటే నీ క్వశ్చన్ గుర్తుపెట్టుకో, వీళ్ళు ఎట్లా చేస్తారంటే ఈ బ్యూటీ పార్లర్లు అలాంటి ఇవి పెట్టుకుంటారు వీళ్ళు.
స్పాలు, బ్యూటీ పార్లర్, ఇది కూడా బ్యూటీ పార్లర్ అంట ఇది.
ఆ అవును అవును, ఆ పార్లర్ లో పెట్టుకొని అవి మెయింటైన్ చేస్తారు మెయిన్ ముందు.
నాగేశ్వరరావు అంట కాబట్టి ఎవడు.
అవును, నాగేశ్వరరావు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రాజమండ్రి ఇక్కడ ఈ సైడ్ కొంచెం విజయనగరం, పెద్దాపురం ఆ సైడ్ కొంచెం అమ్మాయిలు బాగా వాళ్ళు అందంగా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బ్యూటీ పార్లర్ కి సంబంధించిన కోర్సు నేర్చుకుంటారు వీళ్ళు.
ఓకే ఓకే.
వాళ్ళని ఏం చేస్తారు, చిన్నగా ముగ్గులో దిప్పి మీరు ఈ పని కూడా చెయ్యాలా, ఆ పని చేస్తే డబ్బులు వస్తుంది, లేకపోతే ఆ బ్యూటీ పార్లర్ నడవదు, ఆ మగవాళ్ళు మీరు కలిసి ఉండాలా.
సైడ్ బిజినెస్ మొదలు పెడతాడు, సైడ్ బిజినెస్ మొదలు పెడతాడు.
వాళ్ళని ఆల్రెడీ ఫస్ట్ తీసుకునేదేమో కోర్సు బ్యూటీ పార్లర్ అని చెప్తారు, అది ఆ విధంగా చిన్నగా ముగ్గులో దింపుతారు.
అదేమో నడవదు సావదు,
ఆ ఏముందిలే ఫస్ట్ మసాజ్ మసాజ్ అని చెప్తారు, మసాజ్ చేయాలా అబ్బాయిలకి అంటారు.
వీళ్ళకేమో జీతాలు ఇవ్వాలి.
చిన్నగా స్టార్ట్ చేస్తారు మసాజ్ సెంటర్, మసాజ్ అని చేసేసి వాళ్ళని ఇంకా ఇంకా లాభం లేదు ఈ ఊగులోకి దించేస్తారు చిన్నగా.
ఓకే, మసాజ్ కూడా చాలా ఘోరాలు ఉంటాయి దానిలో కూడా.
వ్యభిచార వ్యభిచార
ఆ మసాజ్ చేస్తూనే ఇక్కడ స్పాలల్లో మసాజ్ చేసి ఆ ఇంటిమసీతో కూడుకున్న ఫోటోలు వీడియోలు ఏమన్నా ఉంటే క్లిప్పులు జాగ్రత్తగా రికార్డ్ చేసి వాటిని తీసుకుపోయి వాళ్ళు పెద్ద బిగ్ షాట్లు ఎవరన్నా వచ్చారనుకోండి, వాళ్ళకి తీసుకుపోయి బ్లాక్మెయిల్ చేసి ఆ బ్లాక్మెయిల్తో డబ్బు వస్తే సరే సరే, లేకపోతే దాన్ని పోర్న్ సైట్స్కి అమ్ముతాము అని చెప్పి అనడము, కొన్ని సైట్స్కి అమ్మేయడము, ఇది కూడా జరుగుతుందంట ఇక్కడ.
అవును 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 అవును.
కరెక్టే.
ఓ మీకు అంతెందుకు, ఓయోలో కూడా ఇట్లాంటివే సీసీ కెమెరాలు ఇవన్నీ రికార్డ్ చేసి వాటిని తీసుకుపోయి అమ్మడం అనే ఒక క్రైమ్ ఒకటి నడుస్తుందని కూడా అంటారు. ఇప్పుడు ఈ లెక్కన బ్యూటీ పార్లర్లు, స్పాలు ఇవన్నీ ఇదేనా?
అంటే మామూలుగా ఇప్పుడు మొగుళ్ళు అవును అవును
ఇట్లాగే ఉంటాయి మేజర్గా.
ఇట్లాగే అవును ఇట్లాగే ఉంటాయి. కానీ పాపం వాళ్ళని వాళ్ళని కూడా ఎక్కువ రోజులు
మరి ఇప్పుడు ఏది మంచి బ్యూటీ పార్లరు, ఏది మంచి స్పా అని ఒక ఫ్యామిలీ లేడీస్ ఎవరన్నా పోవాలనుకున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది?
ఆ మరి అదే అట్లా పోతే అంతే బుక్ అయిపోతారు వాళ్ళు ఇంకా.
బ్యూటీ పార్లర్కి పోతే ఆ అమ్మాయిని కూడా చెడగొట్టేసి ఆ అమ్మాయి ఏమన్నా సీన్లు తీసి బయట పెట్టి వాటిని కూడా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు కూడా ముక్కులో దింపుతారేమో వీళ్ళు.
అవును కరెక్టే ఆ మాట. అవును అవును అలా జరుగుతున్నాయి చాలా.
ఎట్టటో కాలమని కథలంతా నడిచిన ఏరియా కదా అది.
కానీ వీళ్ళని కూడా మూడు నెలలు నాలుగు నెలలు ఉంచుతారు, మళ్ళీ తీసేసి కొత్త వాళ్ళని తీసుకుంటారు.
మళ్ళీ అదేంది?
ఎందుకంటే వాళ్ళు వీళ్ళు రెగ్యులర్ వీళ్ళ విషయం అంతా తెలుసుకునేస్తారు కదా, ఏదో ఒక సాకులు చెప్పి తీసేసుకొని వాళ్ళు పంపించేస్తారు, మళ్ళీ కొత్త వాళ్ళు తీసుకుంటా ఉంటారు.
ఓకే ఓకే,
ఆ ఇది ఒక పెద్ద ముఠా ఇది అసలు.
మాఫియా ఇది. ఈ లెక్కన బ్యూటీ పార్లరు అనే పేరుందంటేనే దాన్ని చూసి మనం డౌట్ పడాల్సిందే, తప్పదు.
అవును అవును అవును
స్పా అంటేనే వేరే తేడా అది, అంతేగా.
అవును అంతే,
ఫ్యామిలీ లేడీస్ అయితే ముఖ్యంగా ఈ బ్యూటీ పార్లర్లు, స్పా ఇలాంటి వాటికి పోయారంటే బుక్ అయిపోయేటట్టే
బుక్ అయిపోయినట్టే వాళ్ళు. అవును అవును అవును.
కదా.
లేడీస్ అంటే జెంట్స్ చేసి చేపిస్తారు, జెంట్స్ అంటే లేడీస్ చేసి చేపిస్తారు, అట్లా ఉంటుంది.
ఏంటండి?
లేడీస్ వెళ్ళారనుకో వాళ్ళు చేస్తారు, జెంట్స్ మెసేజ్ చేస్తారు, మసాజ్ జెంట్స్ అంతా జెంట్స్ వ్యాపారం ఉంటుంది అక్కడ లేడీస్ పోతే.
ఓ నాయన, ఇప్పుడు అదొకటి ఉందా దీనిలో? అంటే ఇప్పుడు ఎవరైనా కాల్ బాయ్ ఇలాంటి సర్వీస్ కావాలంటే కూడా వీళ్ళ దగ్గర పోవచ్చు.
అవును అవును అదే నేను చెప్పింది.
ఓరు దేవుడా.
ఆ అది ఉంటుంది అది ఉంటుంది. వీళ్ళు అది పనిగా పోతారు, జెంట్స్ బాగా చేస్తారు, జెంట్స్ దగ్గర చేయించుకుందాం అని పోతారు
ఎవరు? కొందరు లేడీసు.
ఈ ఆడవాళ్ళు, ఆ లేడీస్.
ఓరు నాయన, ఇది ఎంత పెద్ద మాఫియా ఇది. అంటే ఇప్పుడు కొందరికి, ఇప్పుడు ఆ అబ్బాయిలకి ఏ విధంగా కాల్ గర్ల్స్ని ఇది చేసుకోవాలన్న అభిప్రాయం ఉంటుందో, అట్లాగే కొందరు లేడీస్కి కూడా కాల్ బాయ్స్ కావాలన్న అభిప్రాయంతో ఉన్నట్టుగా వార్తలు వస్తూ ఉంటాయి మామూలుగా.
ఆ ఇది ఒక పెద్ద టెక్నిక్. అవును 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 అవును
ఈ లెక్కన కాల్ బాయ్ కావాలనుకున్న కూడా వీళ్ళని అట్లా చేస్తారు వాళ్ళు.
అవును అవును కరెక్ట్.
దేవుడా, అది విజయవాడ నగరం నడిబొడ్డున పైన అమ్మవారు ఉండగా అంత పవిత్రమైన ప్రాంతంలో అరాచకం.
అది పరిస్థితి.
వీటన్నిటిని పోలీస్ డిపార్ట్మెంటు ఏంది ఇది, హోంమంత్రి ఏమో అనిత ఆడవాళ్ళ మీద, మహిళల మీద దాడులు, లేకపోతే ఇలాంటి వ్యభిచార కూపాలు వీటన్నిటి నుంచి వాళ్ళని బయటపడేయాలి అవి ఇవి అని చెప్పి చాలా పెద్ద ఎత్తున అంటారు కదా ఆమె కూడా.
అరాచకాలు జరుగుతుంది.
రిప్రజెంటేషన్ ఇవ్వబోతే చించేశాను నేను
ఆ ఇప్పుడు అలాగా ఇప్పుడు అలాగ వచ్చిందని ఇవన్నీ ఇప్పుడు అలాంటి కేసులు ఇప్పుడు ఎవరైనా కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త మంత్రులు వచ్చారు అంటే వీళ్ళ రైడింగ్ వాళ్ళు రైడింగ్ చేసేది పట్టుకొని వాళ్ళ పేర్లు ఏదో చూపించుకుంటుంటారు అప్పటికి. ఈ ఆల్రెడీ కొంతమందికి తెలుసు అన్ని జరుగుతుంటాయి ఇట్లా అని వాళ్ళకి తెలుసు. కానీ వీళ్ళు చూపిస్తున్నట్టు ఉండి ఆఖరిని ఎవరన్నా మారారనుకో, వీళ్ళ దగ్గర మనం ఇది పట్టుకున్నామని చూపించుకునేదాన్ని పేపర్లు వేసుకునేదాన్ని ఇట్లా చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు.
అంతే తప్ప ఇవేవి ఆగేవి కావు.
అంతేగాని కానీ అవును
నాకు ఇప్పుడు డౌట్ ఏమొస్తుందంటే బ్యూటీ పార్లరు స్పా అంటే మామూలుగా హైదరాబాదు నగర నడిబొడ్డున స్పాలు ఉంటే వాటిల్లో ఇలాంటి తేడా కేసులు జరుగుతుంటాయని మీడియా వర్గాల్లో స్టింగ్ ఆపరేషన్ చేయడము, ఇవన్నీ ఈ స్పాలో ఈ విధంగా జరుగుతుంది, వ్యభిచారం జరుగుతుంది ముసుగులో అని చెప్పి అనేవాళ్ళు.
అవును
ఇక్కడ స్పా దాటి బ్యూటీ పార్లర్ అంటే ఏదో పోనీలే అనుకుంటాం, ఏదో లేడీస్కి సంబంధించిన ఒక సెలూన్ అనుకుంటాం.
అవును అవును అవును
అక్కడ కూడా ఈ గందరగోళం జరుగుతుంది, అందు కూడా మగవాళ్ళకు కూడా సర్వీస్ ఇస్తున్నారు అంటే అది ఒక దారుణమైన, భారమైన, ఘోరమైన ఏదో ఇంకే పేరు పెట్టాలో అర్థం కావట్లా.
అవును అవును అవును.
ఓకే సార్, అయితే మీ యొక్క అమూల్యమైన సమాచారానికి thank you.
ఓకే okay thank you.
చూసారు కదా, బ్యూటీ పార్లర్ అని పేరు పెట్టుకున్న ఆ ప్రాంతంలో జరుగుతున్న అరాచకం ఎలా ఉందో. షెడ్డు దానిలో చూడండి, నీట్గా ఏదో సెటప్ చేశారు. ఏదో ఇది కానీ ఇక్కడ ఏం జరుగుతుందో తెలియకుండా ఫ్యామిలీ లేడీస్ ఎవరన్నా పోతే వాళ్ళని కూడా ఏదో అది ఇది చేస్తున్నాం అని చెప్పి వాళ్ళు ఏదన్నా ఫోటోలు సీన్లు ఏమన్నా తీసి వీడియోలు కానీ తీసి వాటిని తీసుకుపోయి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని కూడా ఈ రూపులో దింపడానికి అవకాశం ఉంది అనే సమాచారం మనకు అందుతుంది. ఎగ్జాక్ట్గా ఇది జరిగిందని చెప్పలేం కానీ ఆ తర్వాత అక్కడ ఇంకొద్దిగా స్పెషాలిటీ ఏంటి, ప్రత్యేకత ఏంటి అని చూస్తే మగాళ్ళు ఆడవాళ్ళకి సర్వీస్ చేస్తారట, మసాజ్ గిసాజ్. ఇంకొన్ని రోజులు పోతే అదే ఇంకొద్దిగా ఇంకో కొద్దిగా డీప్గా నేను ఇప్పుడు నోటితో చెప్పలేను అలాంటివి. ఇక ఆడవాళ్ళ సంగతి సరే సరే, మగాళ్ళు అక్కడికి పోతే మామూలుగా బ్యూటీ పార్లర్ అంటే మగాళ్ళు పోవడానికి ఏం స్కోప్ ఉండదు, కానీ దాన్ని అడ్డు పెట్టుకొని వీళ్ళు చేస్తున్న ఈ అరాచకము అనేది ఎంతవరకు సమంజసం? పోలీసులు ఈరోజు పట్టుకున్నారు, కానీ ఇంకా జరగాల్సిందంతా చాలా జరుగుతుందని చెప్పి అంటున్నారు. గ్రౌండ్ రిపోర్ట్ అది. ఇది విజయవాడ నుంచి గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పటికీ.